నెల్లూరు జిల్లా రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో కిషోర్ వికాసం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సఖి వన్ స్టాప్ సెంటర్ అధ్యక్షురాలు SK. షహనాజ్ పాల్గొని హైస్కూల్ టీచర్లు, మహిళా కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలకు మహిళలకు గల చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా SK. షహనాజ్ మీడియాతో మాట్లాడుతూ పీడీ ఆదేశాల మేరకు కిషోరి వికాసంపై శిక్షణా తరగతులు నిర్వహించామన్నారు. సమాజంలో మహిళలపై లైంగిక దాడులు, వేధింపులు తదితర అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. తల్లిదండ్రులు ఆడ మగబిడ్డల్ని సరిసమానంగా చూడాలన్నారు. ఇద్దరినీ ఒకేలా చదివించాలని సూచించారు. మహిళలు మగవారి కంటే ఎందులో తక్కువ కాదన్నారు. ఈ కార్యక్రమంలో Rapur MPDO Bhavani, APM Radhareddy, ICDS అధికారి సునంద పాల్గొన్నారు.
నేను ఈరోజు చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే జెండర్ ఈక్వాలిటీ. జెండర్ ఈక్వాలిటీ అంటే తెలుసు కదా అందరికీ, ఆడ మగ సమానం. చిన్నప్పటి నుంచే ఫ్యామిలీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆడపిల్ల కానీ ఎవరైనా కానీ వాడి కాదు మగపిల్లోడంటే ఎక్కువ కాదు అనేది వాళ్ళు నేర్పించాలి. అదేవిధంగా తల్లిదండ్రులే ఇంట్లో గొడవలు పడతా, అదే భర్తది ఇంటి పనులు అనేది సమానంగా కలిసి పంచుకోవాలి. ఇవన్నీ కూడా మనము పిల్లలకి, మగపిల్లలకి ఆడపిల్లలకి నేర్పిస్తే బాగుంటుంది. అదేవిధంగా చదువు విషయంలో కూడా మగపిల్లాడిని ఎక్కువ చదివించడము, ఆడపిల్ల అయితే ఆమె ఏదో 5వ క్లాస్ వరకు 10వ క్లాస్ వరకు చదివించేసేసి ఆమె ఇంట్లో కూర్చొని పెట్టడం, ఇట్లంతా కూడా చేయకుండా మగపిల్లాడిని ఎంతవరకు చదివించామో ఆడపిల్లని కూడా అంతవరకు చదివించి ఆమె కూడా ఒక జాబ్ అనేది తెప్పిస్తే ఆమె కూడా సొసైటీలో ఆమె కూడా గౌరవంగా బతకడం నేర్చుకుంటుంది.
ఒక ప్రమాదం వచ్చినప్పుడు 10 మంది మగవాళ్ళని ఒక్క చేత్తో ఊపి పడేయచ్చు, పడేయగలరు కూడా. అంటే వాళ్ళు
చిన్న చిన్న కథలు చెప్పడం కానీ, పక్కన జరిగే మన సొసైటీలో జరిగే విషయాలు చెప్పడం కానీ, ఇవన్నీ చెప్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మగపిల్లోడైతే అన్ని పనులు చేయగలరు, అదే ఆడపిల్లలు అయితే కొంత పనే, ఇంటి పనే చేయగలరు.
అని మనలో ఉన్న రకమైన భయాన్ని వాళ్ళు పుట్టించేశారు. కానీ మనము అందరికంటే కూడా చాలా
ఈ పని నువ్వు చేయలేవు, మగపిల్లాడైతే ఈ పని చేయగలరు అనేది అట్లా చేయకుండా వాళ్ళిద్దరికి కూడా మగపిల్లలు.
నా పేరు షహనాజ్. నేను women and child welfare department Sakhi one stop centre నుంచి పీడీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కిషోర వికాసం అనే ప్రోగ్రాము రాపూర్లో జరుగుతుంది కాబట్టి ఈరోజు నన్ను పిలిస్తే నేను వచ్చాను. ఈ ప్రోగ్రాంలో ఏంటంటే ఉమెన్కి సంబంధించి జెండర్ బేస్ గురించి, అంటే మగవాళ్ళ ఆడవాళ్ళ మధ్య వివక్షత, ఈ జెండర్ బేస్ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఆడవాళ్ళు చట్టాలని ఆడవాళ్ళు ఎట్లాగా ఉపయోగించుకోవాలి, ఆడవాళ్ళకి ఎటువంటి చట్టాలు ఉన్నాయి అనే అంశం మీద వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే బాల్య వివాహాలు, తర్వాత బాల్యాలపైన జరుగుతున్న లైంగిక వేధింపుల మీద ఎలాగ ప్రివెన్షన్, వాటిని ఎట్లా మనము ఎదుర్కోవాలి, ఎట్లాగ రూపుమాపాలి అనే కార్యక్రమం మీద ఈరోజు అందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాల్య వివాహాలు చేయకూడదు. బాల్య వివాహాలు చేయడం వల్ల పిల్లలకి శారీరక లోపాలు వస్తాయి, పుట్టబోయే పిల్లలకి రక్తహీనత ఉంటుంది అన్న విషయం మీద బాల్య వివాహాలు చేస్తే చట్టరీత్యా శిక్షలు ఉంటాయి అన్న విషయం చెప్పడం జరిగింది. ఈ చిన్నపిల్లల మీద లైంగిక దాడింపులు, పోక్సో యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఈ లైంగిక దాడింపు అనేది చిన్నపిల్లలు, ఆడపిల్లలే కాదు మగపిల్లల మీద కూడా లైంగిక దాడింపులు జరుగుతున్నాయని, పోక్సో కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయని, ఆ తర్వాత ఈ లైంగిక దాడులు చేయడానికి వాళ్ళని చిన్నపిల్లల్ని వాళ్ళు ఎట్లాగా టార్గెట్ చేస్తున్నారు అనే విషయాల మీద అవగాహన పేరెంట్స్కి ఇవ్వడం జరిగింది. మన చుట్టుపక్కలనే ఉంటారు మన ఇటువంటి లైంగిక దాడులు చేసేవాళ్ళు. అది అంకుల్ రూపంలో ఉంటారు, పక్కన బాబాయ్ రూపంలో ఉంటారు, తాత రూపంలో ఉంటారు, మన ఇంటికి వచ్చే అంకుల్ వచ్చిపోయే వాళ్ళ రూపంలో ఉంటారు అని కూడా వాళ్ళకి పిల్లల మీద జాగ్రత్త తీసుకోవాలి, పిల్లల్ని ఒంటరిగా ఉంచకూడదు. తర్వాత స్కూల్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద లైంగిక దాడింపులు జరుగుతున్నప్పుడు అన్న విషయాన్ని పిల్లలు వ్యక్తీకరించడం లేదు. అటువంటి విషయాలని తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి స్కూల్కి వెళ్ళము అని వాళ్ళు మారం చేస్తూ ఉంటారు, లేకపోతే ఆ ఫలానా వ్యక్తి దగ్గరికి మేము వెళ్ళము, మాకు పంపించొద్దు అంటుంటారు. అది ఎందుకు వెళ్ళము అంటున్నారు, ఎందుకు పంపించకూడదు, ఏం జరిగింది అనే విషయాన్ని తల్లిదండ్రులు కూలంకుషంగా వాళ్ళని అడిగి తెలుసుకొని ఆ విషయాన్ని గ్రహించాలి అనే విషయం మీద అవగాహన కల్పించాము. అట్లాగే ఇటీవల ఏంటంటే మగపిల్లల మీద కూడా లైంగిక దాడులు జరుగుతున్నాయి, కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ఆడపిల్లలే కాదు మగపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ తల్లిదండ్రులు కూడా మగపిల్లల్ని ఎందుకు భయపడుతున్నాడు, స్కూల్కి ఎందుకు వెళ్ళనంటున్నాడు, లేదా పిల్లల్లో ఎందుకు ఆడుకోనంటున్నాడు, పిల్లల పిల్లల మధ్య ఏం జరుగుతుందన్న విషయాన్ని కూడా గ్రహించి ఈ తెలుసుకోవడం వల్ల ముందుగానే ఈ దాడుల్ని జరగకుండా ఆపగలమని ఈరోజు సెషన్లో చెప్పడం జరిగింది.
వైకుంఠ ఏకాదశి ఆహ్వానము. నెల్లూరు ప్రజల ఆరాధ్య దైవం వైకుంఠవాసియగు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 4:30 ప్రారంభమగును. విశేష కార్యక్రమములు: మూలావర్లకు పూలంగి సేవ, శ్రీ తాయార్లకు పూలంగి సేవ, అలంకార మండప పుష్పాలంకారము, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి పూలంగి సేవ జరుగును. జనవరి 13వ తేదీ సోమవారం సాయంత్రం 6:30 శ్రీ స్వామివారికి ఆండాలమ్మవారికి గోదా కళ్యాణం. జనవరి 15వ తేదీ బుధవారము కనుమ పార్వేట ఉత్సవము జరుగును. విశిష్ట అతిథులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు, గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీ మంచుకంటి శ్రీనివాసులు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఆళ్ల శ్రీనివాసరెడ్డి, కార్యనిర్వహణాధికారి.